నమస్తే. ఎన్నో విషయాలు భవిష్యత్తుకి సంబంధించి తన కాలజ్ఞానం ద్వారా ఎన్నో విషయాలు కంటికి కట్టినట్టుగా మనకు చెప్తూ ఉంటారు పివి రెడ్డి సార్. చాలా వరకు మనకు నిత్యం జరిగే విషయాల్లో చాలా వరకు రుజువైన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే నేను పివి రెడ్డి సార్తో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కదా సార్, మనం త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతూ ఉన్నాను. చాలా విషయాలు రుజువైన సందర్భాలు ఉన్నాయి. వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఎలక్షన్స్కి సంబంధించి కానీ, ప్రకృతి వైపరీత్యాలకి సంబంధించి కానీ, అరెస్ట్లకు సంబంధించి, పొలిటికల్ లీడర్స్, ఫేమస్ పర్సనాలిటీస్ అరెస్ట్కి సంబంధించి కానివి చాలా విషయాలు చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ అక్షర సత్యమైంది. ఇక ఈరోజు దీన్ని బేస్ చేసుకొని ఒక క్వశ్చన్ నాకే ఆ థాట్ వచ్చింది. ఈ జన్మలో మనం మానవులుగా జన్మించాం, గత జన్మలో ఏమై ఉంటాం అసలు అనేది బేస్ చేసుకొని కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సో ఈ జన్మలో మానవ జన్మ, ఇది మంచి జన్మ చెడ్డ జన్మ అనే దానికన్నా దాని గురించి మాట్లాడే అదృష్టం అనేది మనకు కలిగింది కాబట్టి ఉత్తమమైంది అనుకోవచ్చు. అంటే వేరేవి మాట్లాడలేని సందర్భం ఉంటుంది కాబట్టి ఏ జంతువుకి లేని ఒక వరం ఏదన్నా ఉందంటే ఈ వాక్శుద్ధి. ఈ మానవులే కాకుండా వేరే జంతువులన్నీ కూడా గత జన్మలో ఏమై ఉంటాయి, ఈ జన్మలో ఇలా పుట్టినవి, ఫ్యూచర్లో ఏమై ఉండొచ్చు, అంటే ఏం కావచ్చు. ఇప్పుడు మనుషులుగా పుట్టిన వాళ్ళు అందరూ మళ్ళీ మనుషులుగానే జన్మిస్తారా, లేదా వాటి రూపాలన్నీ మారిపోతాయా? ఏం చెప్తారు సార్, మీ కాలజ్ఞానం ఏం చెప్తుంది?
సో చాలా <clears throat> యాక్చువల్గా చెప్పాలంటే చాలా thanks madam. ప్రేక్షకులకు, మేధావులకు, పండితులకు, పంచాంగకర్తలకు నమస్కరించి చెప్తున్నా. ఖాళీ నేను ఏదో ఆలోచన చేసి ఖాళీ నా దివ్య దృష్టితో, <clears throat> నా మనో సంకల్ప బలం, దివ్య దృష్టిలోని మానవ సంకల్ప బలంతో నేను చెప్పడం జరుగుతుంది. ఈ అనంత విశ్వంలో మార్పు లేని శక్తి అదే ఒకే ఏక ఏకైక శక్తి దైవశక్తి. అందులో మార్పు అనేది లేదు. ఈ అనంత విశ్వంలో ఏకైక శక్తి దైవశక్తి అదే. ఆ శక్తుల ప్రతిరూపాలే ఈ విశ్వంలో కోటాను కోట్ల గ్రహాలపై జన్మిస్తున్న మరణిస్తున్న శక్తులు తన విశ్వరూపం అన్నట్టు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం సింపుల్గా ఆలోచన చేసి చెప్తే మేడం, ఒక ట్రాన్స్ఫార్మ్ గురి దగ్గర నుంచి ఒక పవర్ ఉత్పత్తి జనరేటర్ గురించి మనము ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. ఒక పవర్ అనేది ఉత్పత్తి కేంద్రము ఒకే కానుంచి అవుతుంది. ఆ పవర్ మనం రిసీవ్ చేసుకొని ఇప్పుడు మనం ఎన్నో రకాలుగా అదే పవర్తోని కోటానికి కోట్ల రకరకరకరకరకాల మనం ఆపరేట్ చేస్తున్నాం.
అవును.
ఏది మనము ఫ్యాన్ ఎగ్జాంపుల్గా అదే వస్తుంది, ఇంట్లో రైస్ కుక్కర్కు ఎగ్జాంపుల్గా అదే వస్తుంది, ఇంకా మనం ఆలోచన చేస్తే మోటార్కు అదే వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా మనం అనేక ఇప్పుడు మనం ఇంకా ఆలోచన చేస్తా అంటే మనకు అన్ని ప్రతి శక్తి శక్తి అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం మీకు ఇంకొక సర్ప్రైజ్ ఒక సర్ప్రైజ్, ఇది డాక్టర్లు కూడా అంతుపట్టని రహస్యం, సైంటిస్టులు కూడా ఆలోచన చేస్తే అంతుపట్టొచ్చు.
అన్నీ అదే వస్తుంది. ప్రతిఫలం వేరు కానీ శక్తి అయితే ఒకటే ఉంటుంది. హ్మ్.
మానవుని దేహంలో ఉత్పత్తి అయ్యేది కూడా ఎగ్జాంపుల్గా ఒక మోటార్ నడిపించే శక్తి, ఒక వాహనం నడిపించే శక్తి, ఒక ఫ్యాన్ని నడిపించే శక్తి, ఒక లైట్ని వెలిగించే శక్తి ఏదైతే ఉందో అది జనరేట్ మానవునికి భగవంతుని సృష్టికి ప్రతి సృష్టి ఇవన్నీ మనం చేస్తున్నాం.
హ్మ్.
కానీ భగవంతుని సృష్టి ఆలోచన చేస్తే సర్వకోటి ప్రాణజీవులు, అందులో మన ఒక మన మానవుడు ఆలోచన చేస్తే ఎగ్జాంపుల్గా ఇవన్నీ ఆలోచన చేస్తే మానవుని దేహంలో కూడా ఒక పవర్ ఉత్పత్తి జనరేట్ ఉత్పత్తి అయిన వ్యక్తికే మన మానవుడి మనం మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం.
హ్మ్. అవును.
ఏది కూడా మన దేహంలో కూడా ఒక పవర్ జనరేట్ అవుతుంది, ఉత్పత్తి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక లైట్ ఎట్లయితే మనం వెలుగుతుందో అలాంటి పవరే మన దేహంలో కూడా ఉంది.
హ్మ్.
ఒక లైట్కు ఒక శక్తి, ఒక కరెంట్ అని అంటున్నాం మనం. ఆ కరెంటు మన కంటికి అవుపడదు, ఎట్లా మనం చూడలేం దాన్ని.
హ్మ్. హ్మ్.
అలాంటి శక్తి మన దేహంలో మనం జనరేట్ చేసుకుంటున్నాం మనం ఆహారం తిని,
ఓకే.
రకరకాల ఎక్సర్సైజ్ చేసుకొని మనం తిన్న ఆహారం తీసుకొని దాన్నే మనం పవర్ అంటున్నాం, ఉత్పత్తి అంటున్నాం, ఇమ్యూనిటీ అంటున్నాం.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి మనకు జనరేట్ అయ్యేది మళ్ళీ మన దేహంలో కూడా రేడియేటింగ్ నర్వ్స్ ఉంటాయి మనకు.
ఓకే.
రేడియేటింగ్ అంటే పవర్ ఉత్పత్తి చేసే రేడియేటింగ్ నర్వ్స్ ఉంటాయి సేమ్.
హ్మ్. హ్మ్.
మనం బయట మనం చూసే నిత్య జీవితంలో మనం కరెంటు వైరింగ్స్ ఎట్లా ఉంటాయో మన దేహంలో కూడా అలాంటివి జనరేటర్సే ఉన్నాయి మన దేహంలో.
హ్మ్. ఓకే.
విన్నారా? బ్యాటరీ ఉంది మన దేహంలో.
హ్మ్.
ఆ బ్యాటరీ డిశ్చార్జ్ అయిన తర్వాత రీఛార్జ్ కనుక చేయకుంటే అది మరణంతో సమానం.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కంటితో, బ్యాటరీ మొత్తం రెగ్యులర్గా జనరేట్ అవుతుంది, డిశ్చార్జ్ అవుతుంది, డిశ్చార్జ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం తింటున్న ఆహారం, మనం రెగ్యులర్గా ఆహారం తీసుకోకుంటే బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది, అది అంతంతో సమానం, శూన్యంతో సమానం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏదైనా కూడా ఒక బ్యాటరీ అయిపోయిన తర్వాత మనము కరెంట్ ఉత్పత్తి కూడా ఏదైనా బ్యాటరీ నిల్వ ఉంచుకుంటాం కదా, అది అయిపోయిన తర్వాత రీజనరేట్ కాకుంటే మళ్ళీ అది కథమే.
హ్మ్. హ్మ్.
అది మన దేహం కూడా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అనంత విశ్వంలో మానవుని రూపం కావచ్చు, ఒక చెట్టు రూపకం కావచ్చు, మానవుడు ఉత్పత్తి చేసే అనేక కోటాను కోట్ల లైటింగ్స్ కావచ్చు, ఏదైనా కూడా మనకు ఇతర అనేక కోటాను కోట్ల ఇప్పుడు ప్రపంచంలో ఎందరు ఎన్ని సర్వకోట ప్రాణజీవులు ఉన్నాయో అన్నిట్లో ఉన్నది ఒకే ఒకే ఒక్క శక్తి, అది కంటికి అగుపడదు, అదే దైవశక్తి.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రతి ఏ కోణంలో మనం ఆలోచన చేసినా కూడా
హ్మ్.
అన్నిటికీ ఒకే ఒక శక్తి మనల్ని మానవుణ్ణి అన్నిటి ఆటాడిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు నేను ప్రేక్షకులకు కోరుకున్నది ఏంటంటే, ఇప్పుడు మీరు క్వశ్చన్కు ఇది చాలా మేధావులకు అర్థమవుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
సృష్టి కాలచక్రంలో ఈ అనంత విశ్వంలో జన్మించిన సృష్టించిన ప్రతి ప్రాణజీవి
హ్మ్.
అది అంతం కాక తప్పదు.
ఓకే.
ప్రాణజీవి అంతమవుతుందంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక ఫ్యాను తయారు చేసినాం మనం, కొత్త ఫ్యాన్ తయారు చేసినాం, లేకుంటే ఒక ఒక కారు
హ్మ్. హ్మ్.
మ్యానుఫ్యాక్చర్ అయింది. కారు ఎగ్జాంపుల్గా టూ వీలరు, ఇంకా అనేక మనం ఆలోచన చేస్తే రకరకాల పరికరాలు మనం దాన్ని తయారు చేసినాం.
హ్మ్.
తయారు చేసి అందులో మనము అది పెట్రోల్ కావచ్చు, లేకుంటే అదైనా పెట్రోల్ అయినా ఉత్పత్తి చేసేది డైరెక్ట్ పవరే, డైరెక్ట్ బ్యా పవర్ బ్యాటరీతో ఉత్పత్తి చేసేది.
అవును.
లాస్ట్కి ఆలోచన చేసేది ఏదైనా మనం లాస్ట్కి ఆలోచన నడిచేది ఏంటంటే ఒక పవర్ శక్తి, అగుపడని మాయాశక్తిని జనరేట్ చేస్తుంది ఏదైనా కూడా.
రైట్. హ్మ్. హ్మ్.
పెట్రోల్ ద్వారా కావచ్చు, డైరెక్ట్ పవర్ ద్వారా కావచ్చు, ఏదైనా మళ్ళీ లాస్ట్కు ఆపరేట్ చేసేది అగుపడని మాయాశక్తినే అది.
హ్మ్. హ్మ్.
అయితే అలాంటి శక్తి ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఫ్యాన్ తీసుకుందాం.
హ్మ్.
ఫ్యాన్ ఖరాబ్ కావచ్చు, కానీ ఫ్యాన్లకు ప్రసరణ అయ్యే ఒక పవర్ అనేది ఒక పవర్ అంతం కాదు అది.
హ్మ్. హ్మ్.
ఆ పవర్ అనేది ఆ పరికరాలను ఆటాడిస్తుంది, జనరేట్ చేస్తుంది, ఆపరేట్ చేస్తుంది, నడిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పవర్ కనుక ఉత్పత్తి కాకుంటే ఆ పరికరం దాన్ని తీసేసి మళ్ళీ ఇంకోటి కొత్తది మనం తీసుకుంటాం. ఫ్యాన్ కొత్తది తీసుకొస్తాం. ఆ ఫ్యాన్ నడవకుంటే ఏం చేస్తాము?
ఓకే. హ్మ్.
అది రిపేర్ అయింది, రిపేర్ చేయొచ్చు. రిపేర్ కాని పరిస్థితుల్లో అది తీసేసి మళ్ళీ కొత్త ఫ్యాన్ పెడతాం మనం.
హ్మ్. అవును. పవర్ అయితే వస్తుంది కదా! ఓకే.
మళ్ళీ లాస్ట్కు ఆపరేట్ చేసేది ఆ పవర్తోనే.
హ్మ్. హ్మ్.
ఆ పవర్ లేకుండా ఫ్యాన్ నడవదు,
హ్మ్. హ్మ్.
పవర్ లేకుండా ఫ్యాన్ నడవదు. అలానే జన్మించిన ప్రతి మానవుని దేహం కూడా ఒక ఫ్యాను నడిచేంత వరకు నడిచి అది రిపేర్ అయినాక రిపేర్ చేసుకుంటూ రిపేర్ చేసుకుంటూ చివరి వరకు అది ఎంత పవర్ ఉత్పత్తి వచ్చి పవర్ ఆపరేట్ చేసినా ఆ ఫ్యాన్ కూడా అంతమైపోయినట్టుగా మానవుని దేహం కూడా కొన్ని సంవత్సరాలకు అంతమైపోతుంది. ఫ్యాన్ తీసేస్తాం ఆడ, పవర్ని తీసేస్తలేం ఆడ, పవర్ కూడా అంతమైపోతలేదా?
హ్మ్. మనం మళ్ళీ మనిషి మనిషి జన్మనే ఎత్తుతారైతే?
అయితే నేనేమంటున్నానంటే జన్మ జన్మకు మనలో ఉన్న ఆత్మ అంతం అంతం లేదు.
హ్మ్. హ్మ్.
ఆత్మ పరమాత్మ
హ్మ్.
ఈ ప్రపంచంలో ప్ర జన్మించిన సృష్టించిన ప్రతి ప్రాణజీవి అంతర్భాగంలో ఆటాడిచ్చే ఒక మన దేహము ఒక పరికరం లాంటిది, ఒక వాహనం లాంటిది.
హ్మ్.
ఒక అవుపడిన మాయాశక్తి మన దేహాన్ని ఆటాడిస్తుంది.
హ్మ్.
దేహం అంతమైపోతే మనలో ఉన్న శక్తి ఇంకో జీవులకు వెళ్ళిపోతుంది, అది
ఓకే.
ఇంకో జీవులకు వెళ్ళిపోతుంది అంతే ఆడ.
హ్మ్.
కాబట్టి నా దివ్య దృష్టితో చెప్తున్నా, ఇది ఈ అనంత విషయంలో జన్మించిన ప్రతి ప్రాణజీవికి జనన మరణం మధ్య జరిగే ప్రతి క్షణ క్షణం కూడా అగ్ని పరీక్ష లాంటిదని ఎందుకన్నారు పెద్దలు అంటే, జన్మించక ముందు నిర్ణయించినది జన్మించిన తర్వాత తూచా తప్పకుండా అది అమలవుతుంది.
హ్మ్. హ్మ్.
జనన మరణం అనేది భగవంతుని దృష్టిలో జన్మించిన ప్రతి ప్రాణజీవి మానవ కాడ జన్మ మరణించిన ప్రతి జన్మ జన్మించిన వాడు మరణించక తప్పదు, మరణించిన వాడు జన్మించక తప్పదు.
హ్మ్.
సృష్టి కాలచక్రంలో ఈ జన్మ రహస్యంలో ఏంటంటే, మానవుని జన్మ తర్వాత తాను మానవుని రూపంలో మానవ జన్మలో ఉన్న పాపపుణ్య కర్మలను బట్టి మళ్ళీ సృష్టి కాలచక్రంలో కోటాను కోట్ల ప్రాణజీవులకు లీనమైపోతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనిషిగా పుట్టిన వ్యక్తి మళ్ళీ మానవునిగా జన్మించే కాలచక్రంలో వెయిటింగ్ పీరియడ్లో, ఇది వెయిటింగ్ పీరియడ్ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఒక క్యూ లైన్లో ఉంటే ఈరోజు వెయిటింగ్ పీరియడ్ అంటాం కదా మనం. ఆ వెయిటింగ్ పీరియడ్లో అది గంటలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, నెలలు కావచ్చు, తమ తమ కర్మానుసారము మళ్ళా మానవుని జన్మ ఎత్తటానికి ఈ విశ్వంలో ఉన్న కోటాను కోట్ల సర్వకోటి ప్రాణజీవుల అవతారంలో మానవుని జన్మ తర్వాత ఈ మానవుని జన్మలో చేసుకున్న పాపపుణ్య కర్మలను బట్టి మరణించగానే మళ్ళా మానవుని జన్మ ఎత్తే వరకు ఇతర సర్వకోటి ప్రాణజీవులలో జన్మిస్తాం మనం.
హ్మ్. ఓకే. చాలా చక్కగా వివరించారు సార్. ధన్యవాదాలు.
నమస్కారం.
ప్రతి వీడియోని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియోలో చెప్పే ప్రతి మ్యాటర్ కూడా మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది, ఎంతవరకు నిజం అనిపిస్తుంది, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మరిన్ని మంచి వీడియోస్తో, మరింత మంచి సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.